హలో, నేను మీ శేషరావు. అలస్కాలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ వీళ్ళిద్దరూ భేటీ అయ్యారు. ఆ భేటీ సందర్భంగా నిఘా ఏర్పాటు చేసినటువంటి తీరు ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో ఒక్కొక్క అంశం బయటకు వస్తుంది. దాంట్లో ఆశ్చర్యకరమైనటువంటి అంశం, అలాగే నమ్మలేని విధంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే, రష్యా అధ్యక్షుడు పుతిన్కి సంబంధించినటువంటి మలము మూత్రము సూట్ కేసుల్లో తీసుకెళ్లారు రష్యాకి సంబంధించినటువంటి నిఘా వర్గాలు అనేది అంతర్జాతీయ మీడియాలో ఇప్పుడు వస్తుంది. ఆ రోజున సూట్ కేసులో ఆయన మలము మూత్రం తీసుకెళ్ళింది FPS, federal protective service. రష్యాకి ఉండేటువంటి FPS అంటే నిఘా సంస్థ. అమెరికాకి FBI, federal bureau of investigation, FBI ఉంది. మనకు వచ్చేసి రా, రీసెర్చ్ అండ్ అనాలసిస్ వింగ్. పాకిస్తాన్కి వచ్చి ISI, అలాగే ఇజ్రాయెల్కి వచ్చేసి మొసాద్. ఇలా ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క రకమైనటువంటి పేర్లతోటి నిఘా వ్యవస్థలు ఉన్నాయి. మొసాద్ ఇజ్రాయెల్కి ఉండేటువంటిది చాలా బలమైనటువంటిది ప్రపంచంలో అన్నిటికంటే అనేది చెప్తూ ఉంటారు. దానికంటే కూడా రష్యాకి సంబంధించినటువంటి FPS, federal protective service, ఇది అన్ని రకాలుగా ప్రొటెక్ట్ చేసేలాగా నిఘా ఉంటుంది, నిఘా పెడుతుంది, జాగ్రత్తలు తీసుకుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం దాని మీద ఉంది. రీసెంట్గా పుతిన్ ఆరోగ్యం మీద రకరకాల రూమర్స్ వచ్చాయి. అప్పటి నుంచి పుతిన్కి సంబంధించినటువంటి టూర్లలో 2017లో ఫ్రాన్స్ వెళ్ళినా, ఆ తర్వాత వియత్నాం వెళ్ళినా, 2018 ఆ ప్రాంతంలో ఇలాగే సూట్ కేసుల్లో ఆయన మలాన్ని మూత్రాన్ని తీసుకెళ్లారు అనేటువంటి సమాచారం ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో వస్తూ ఉంది. నేను అది చదివిన తర్వాత ఇలా కూడా జరుగుతుందా అని ఆశ్చర్యపోతూ మీకు ఆ విషయాన్ని షేర్ చేద్దామనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఎందుకు ఇలా చేస్తారు అనేది కూడా నేను కొంత రీసెర్చ్ చేశాను. మలము మూత్రము తీసుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది వేరే దేశాలకు వెళ్ళినప్పుడు, దాన్ని మళ్ళా సూట్ కేసుల్లో రష్యాకి తీసుకొచ్చి రష్యాలో పడేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనే దాని మీద నేను రీసెర్చ్ చేసినప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో దానికి సంబంధించిన సమాచారం, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీరు గ్రోక్కి వెళ్ళినా లేదంటే చాట్ జీపీటీకి వెళ్ళినా మీరు క్వశ్చన్ చేస్తే కనుక అది ఆన్సర్ ఇస్తుంది. అది ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటంటే, ప్రస్తుతం పుతిన్ కానీ లేదంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కానీ వీళ్ళు అత్యంత భద్రత నడుమ ఉంటారు. ప్రత్యేకించి పుతిన్ మీద అంతర్జాతీయ కోర్టులో నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంది. ఆయన అత్యంత ప్రొటెక్షన్ మధ్య ఉంటారు, భద్రత మధ్య ఉంటారు. ఆయన ఆరోగ్యం పట్ల వివిధ దేశాల్లో రూమర్స్ ఉన్నాయి. పైగా రీసెర్చ్ వింగ్ ఏం చెప్తుందంటే, రీసెర్చ్ వింగ్ ఏం భావిస్తుందని అంటే, వన్స్ అలస్కాకి వెళ్ళినటువంటి పుతిన్ అక్కడ యూరిన్ కానీ లేదంటే మూత్రం కానీ మలం కానీ అక్కడ కనుక వేస్తే కనుక దాని మీద రీసెర్చ్ చేస్తారట అక్కడ ఉండేటువంటి శత్రు దేశాలు లేదంటే దేశాలు, ఆ దేశాలు నిఘా సంస్థలు ఉంటాయి కదా, అమెరికాకు సంబంధించిన నిఘా సంస్థ రీసెర్చ్ చేస్తుందట. ఆ రీసెర్చ్ చేస్తే కనుక మలము మూత్రం రీసెర్చ్ చేస్తే మొత్తం అతనికి సంబంధించిన బయోలాజికల్ సిస్టమ్, అతని యొక్క ఆలోచన సరళి, అతని ఆరోగ్యం పరమైనటువంటి అంశాలు, అలాగే అతని బలహీనతలు ఏంటి, బలాలేంటి, అతను నిర్ణయం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏ టైంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ టైంలో బలహీనంగా ఉంటారు, ఏ టైంలో బలంగా ఉంటారు, ఏ టైంలో ఎలాంటి ఆలోచన ఉంటుంది, ఇవన్నీ కూడా ఆ మలం మూత్రం ద్వారా ఐడెంటిఫై చేస్తారట. అందుకే రష్యా అధ్యక్షుడు పుతిన్కి సంబంధించినటువంటి మలము మూత్రాన్ని అలస్కా నుంచి మళ్ళా తీసుకొచ్చి రష్యాలో డంప్ చేశారని చెప్పి ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. ఇదేదో గాసిప్ కాదు, ఇది ఇంటర్నేషనల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్నే నేను మీకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. జనరల్గా మనకు కూడా బాగలేనప్పుడు యూరిన్ టెస్ట్ చేస్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తారు, అలాగే మలం టెస్ట్ కూడా చేస్తారు, ఇవన్నీ చేస్తారు. ఆ చేసేటప్పుడు మన బాడీ మొత్తం కెమికల్ కాంబినేషను, మన బాడీలో సోడియం తక్కువ ఉందా, పొటాషియం తక్కువ ఉందా, లేదంటే ఇతరత్ర రసాయనాలు తక్కువ ఉన్నాయా అనే దాన్ని ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసిన తర్వాత ఏది తక్కువ ఉంటే దాన్ని పెంచడానికి మెడిసిన్ ఇస్తారు, లేదా ఏది ఎక్కువ ఉంటే దాన్ని తగ్గించడానికి మెడిసిన్ ఇస్తారు. సో మన భావోద్వేగాలు కానీ, లేదా మన ఆలోచనలు కానీ, లేదా మన యాక్టివిటీ కానీ, లేదా మన ఆలోచన సరళి, మన ఆలోచన కెపాసిటీ, మన కెపాసిటీ ఎంత ఉంది, మనం ఎలాంటి ఆలోచనలతో కలిగి ఉన్నాము, ఎలా మనం రియాక్ట్ అవుతాము ఒక సమస్య వచ్చినప్పుడు, వీటన్నిటిని కూడా ఐడెంటిఫై చేయడానికి అవి ఉపయోగపడతాయి అనేటువంటి విషయం మనకు కూడా తెలుసు. కాకపోతే ఒక దేశానికి సంబంధించిన అధ్యక్షుడు ఇంకో దేశానికి వెళ్తే ఇలాంటివి కూడా చేస్తారా అనే ఆశ్చర్యపడేలా ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియా ఈ న్యూస్ను ఇస్తూ ఉంది. పుతిన్కి సంబంధించిన రక్షణ ఏ స్థాయిలో తీసుకుంటుంది ఎఫ్పిసి అనేది, ఫెడరల్ ప్రొటెక్టివ్ సర్వీస్ అనేది మనకు అర్థమవుతుంది.
అంటే శత్రు దేశాల నుంచి కాపాడుకోవడంతో పాటు శత్రు దేశాలకు మన బలహీనతలు తెలియకుండా ఉండాలి అంటే ఇవి చేయాల్సిందే అనేటువంటిది ఇప్పుడు రష్యాకు సంబంధించిన నిఘా సంస్థ ఆ పని చేస్తుంది. అయితే పుతిన్, ట్రంప్ ఇద్దరు కలిసినటువంటి సందర్భంగా కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ రోజున అలస్కాలో కలిసినప్పుడు కూడా వీళ్ళిద్దరూ కలిసి ఒక వెహికల్లో వెళ్ళేటువంటి ప్రోటోకాల్ లేదు. కానీ ట్రంప్ తోటి ఉన్నటువంటి సాన్నిహిత్యం దృష్ట్యా వీళ్ళు ఒక వెహికల్లో వెళ్ళారు. ఆ సందర్భంగా ఇరు దేశాలకు సంబంధించినటువంటి నిఘా సంస్థలు, నిఘా వ్యవస్థలు చాలా యాక్టివ్గా పనిచేసాయి. వీళ్ళిద్దరు కారులో వెళ్తున్నప్పుడు పైన అమెరికాకు సంబంధించినటువంటి B-2 bomber విమానం అటు వెళ్ళింది. అలాగే రష్యాకు సంబంధించినటువంటి కూడా మోహరించి ఉన్నాయి అక్కడ. సో అలాంటి ప్రొటెక్షన్ మధ్య అలాస్కా సమావేశం జరిగింది. ఇంత జరిగిన తర్వాత ఇది బయటకు వచ్చింది. ఇది పుతిన్కి సంబంధించి, అంటే అమెరికాకు సంబంధించిన నిఘా వ్యవస్థలు ఈ విషయాన్ని బయట పెట్టాయి. ఇంటర్నేషనల్గా న్యూస్ వచ్చింది. రష్యా నుంచి ఇలాంటి న్యూస్ బయటికి రాదు. ఇంటర్నేషనల్గా ఈ న్యూస్ బయటకు వచ్చిందంటే అమెరికాకు సంబంధించిన నిఘా వ్యవస్థ ఈ విషయాన్ని బయట పెట్టి ఉండాలి. అంటే అర్థం ఏంటి? పుతిన్ వచ్చిన తర్వాత అమెరికాకు సంబంధించిన నిఘా వ్యవస్థలు ఆయన మలాన్ని, మూత్రాన్ని పరిశీలించేటువంటి ప్రయత్నం చేసి ఉండవచ్చు. అప్పుడే అది అమెరికా నిఘా వ్యవస్థలకు తెలిసి ఉండే అవకాశం ఉంది. సో కాబట్టి శత్రు దేశాల నుంచి మనం తప్పించుకోవాలంటే, లేదా శత్రు దేశాలు పైచేయిగా నిలవకుండా ఉండాలి అంటే ఇలాంటివి కూడా నిఘా సంస్థలు చేయాలి అని ఇప్పుడు రష్యా నిఘా సంస్థ చెప్తుంది. రష్యా నిఘా సంస్థ అంత జాగ్రత్త తీసుకుంది పుతిన్ విషయంలో. పైగా పుతిన్ ఆరోగ్యం బాగాలేదు అని అంటే అది కూడా రష్యాకి కొంత డ్రాబ్యాకే. బహుశా అందుకే ఆయన మలాన్ని, మూత్రాన్ని తిరిగి అమెరికాలో సూట్ కేసులో భద్రపరిచి ఆ సూట్ కేసులు తీసుకొచ్చి రష్యాలో విడిచారు అని చెప్పి ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. మరి నిఘా వ్యవస్థల్లో నిఘాకు సంబంధించి ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారా? ఇది కొత్త తరహా పద్ధతా, లేదంటే కొత్తగా కేవలం పుతిన్ దగ్గర నుంచి వచ్చిందా, లేదంటే అనాదిగా ఇలాంటి ప్రాక్టీసెస్ ఉన్నాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.